అబ్బా, పల్లికాయ వీడియో కూడా చూపించాలా, ఏం చేది మాకు తెలియదా అని మాత్రం కామెంట్ చేయొద్దు. పల్లికాయ ఎట్లొచ్చిందంటే మా మామ వాళ్ళ అక్క పంపించింది అనమాట, మా పెద్దమ్మ. అయితే ఈ పల్లికాయ వాళ్ళకి పండలేదు కూడా, ఆమె వండియలేదు, వాళ్ళు పండించలేదు, కొనుక్కున్నారట వాళ్ళు. కొనుక్కున్న దాంట్లోకి వెళ్ళి కూడా వాళ్ళ తమ్మినికి తింటారు బిడ్డ మీరు, అక్కడ దొరుకుతుందా మీకు, అన్ని హైబ్రిడ్ దొరుకుతాయి, ఇక్కడ ఇది ఆర్గానిక్ మంచిగా ఇక్కడ పండించింది కదా అని తీసుకుపోమని మా మరిది వాళ్ళు పోతే పంపించింది అనమాట. ఆమె ఎప్పుడైనా సరే ఆమె తినే దాంట్లోకి వెళ్ళి ఒక బుక్క పెడుతుంది అనమాట. ఎప్పుడు హెల్పింగ్ నేచర్ బాగుంటుంది ఆమె దగ్గర. మేము ఎప్పుడన్నా వస్తున్నాం మీ అదక్క అని ఫోన్ చేస్తుంది, అది చికెన్ తెస్తుంది, కళ్ళు తెస్తుంది, అన్నీ రెడీ చేసి పెడుతుంది. చాలా బాగా చేస్తుంది వంటలు కూడా. నా పెళ్ళైన కాంచి చూస్తున్నాను అనమాట. అయితే ఇంకా ఇప్పటోళ్ళకైతే, ఇప్పటోళ్ళకని ఎవరిని వేరే వాళ్ళని ఉద్దేశించి మాత్రం చెప్తలేను. చాలా మందికి తెలియదు ఈ ప్రేమలు అనేది. ఎవరన్నా తెలియని వాళ్ళ కోసం తెలుసుకుంటారు అన్నట్టుగా ఈ వీడియో పెడుతున్నా. మస్తు హెల్పింగ్ నేచర్ పెద్దమ్మ దగ్గర. అయితే ఇక పల్లికాయ వేయించుకుంటే ఈ వీడియో చేద్దాం, ఎవరికైనా యూజ్ అవుతుంది అన్నట్టు తీసిన అనమాట.